అందరికీ నమస్కారం. Welcome to SiriRaj food. నేను మీ సిరి. ఈరోజు మన వీడియోలో చాలా టేస్టీ టేస్టీగా హెల్తీగా తక్కువ టైంలో చేయగలిగేలా మంచి రెసిపీ ప్రిపేర్ చేద్దాం. ఈ రెసిపీ పిల్లల లంచ్ బాక్స్లోకైనా డిన్నర్లోకైనా చాలా చాలా బాగుంటుంది. ఈజీగా తయారు చేయొచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా like, share and subscribe friends. దీనికోసం ముందుగా ఒక ఆలుగడ్డ తీసుకొని పైన చెక్కు తీసేసి సన్నగా తురుముకోవాలి. ఇలా తురుముకోవడానికి వీలుగా లేదు అంటే సన్నగా కట్ చేసుకున్నా సరిపోతుంది. ఇలా కట్ చేసుకున్న ఆలుని నీళ్ళల్లో వేసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మనం పిండి కలుపుకోవడానికి వీలుగా ఉండే గిన్నెలో రెండు కోడిగుడ్లు వేసి ఇలా విస్కర్తోనైనా లేదంటే ఫోర్కుతోనైనా మంచిగా కలుపుకోవాలి. మనం వేసిన ఎగ్స్ అనేవి మంచిగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక చిన్న కప్పు పాలు పోయాలి. ఈ పాలు నేను కాచి చల్లార్చినవి పోసా, పచ్చి పాలైనా పోయొచ్చు. ఈ పాలు కూడా పోసుకొని కోడిగుడ్లు పాలు మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే పాలు పోసామో అదే కప్పుతో గోధుమ పిండి వేస్తున్నా. ఈ పిండి కొద్ది కొద్దిగా వేసుకుంటూ చక్కగా కలిసేలాగా కలుపుకోవాలి. ఒక కప్పు పిండి వేసి మంచిగా కలిపేసుకున్న తర్వాత మళ్ళీ అదే కప్పుతో ఇంకొక కప్పు పిండి వేసి ఇదంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇందులో మనం రెండు కోడిగుడ్లు, ఒక చిన్న కప్పు పాలు, మనం పాలు పోసిన కప్పుతోనే రెండు కప్పుల పిండి వేసి ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. నేనైతే ఇక్కడ మల్టీగ్రెయిన్ ఆటా పిండి వేసాను అనమాట. దీనికి బదులుగా శనగపిండి అయినా మైదా అయినా ఏదైనా వాడచ్చు. మనం వేసిన పిండి అనేది మంచిగా కలిసిపోయిన తర్వాత మనం ముందే నీళ్ళల్లో వేసిన ఆలు తురుముంది కదా, అది గట్టిగా నీళ్లు పిండేసి ఇందులో వేసి మన రుచికి సరిపడా ఉప్పు వేసి ఇదంతా మళ్ళీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనం వేసిన ఆలు కూడా బాగా కలిసిపోయిన తర్వాత ఈ పిండిని పక్కన పెట్టేసి ఇప్పుడు గ్యాస్ మీద ఒక బాండీ పెట్టుకొని ఇందులో రెండు స్పూన్ల నూనె కానీ బటర్ కానీ వేసుకొని కొన్ని ఆవాలు జీలకర్ర వేసి ఇవి చిటపటలాడనివ్వాలి. ఆవాలు జీలకర్ర చిటపటలాడిన తర్వాత నిలువుగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ ఒకటి, అలానే నిలువుగా కట్ చేసుకున్న టమాటా ఒకటి వేసి కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మనం వేసిన ఉల్లిగడ్డ టమాటా అనేది కొంచెం మెత్తబడిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఒక రెండు, రుచికి సరిపడా ఉప్పు వేసి మంచిగా కలుపుకోవాలి. ఇవి ఎక్కువగా వేగాల్సిన అవసరం ఏమీ లేదు. ఇలా కొంచెం సాఫ్ట్గా అయితే సరిపోతుంది. ఇలా అయిన తర్వాత మనం ముందు కలిపిన పిండిలో వేసి ఒక గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకొని, కొత్తిమీర లేకపోతే పుదీనా కానీ కరివేపాకు కానీ ఏది ఉంటే అది వేయొచ్చు. వేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
మనం ఎక్కువ సార్లు ఆలు పరాటా కానీ లేదంటే ఎగ్ చపాతీ కానీ ఇలా చేస్తాం, కానీ రెండు కలిపి చేయం కదా. ఇలా ఒక్కసారి చేసి చూడండి, ఖచ్చితంగా మీ ఫేవరెట్ అవుతుంది. అంత టేస్టీగా ఉంటుంది ఈ రెసిపీ అయితే. ఇలా పిండంతా కలుపుకున్న తర్వాత గ్యాస్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక రెండు స్పూన్ల నూనె వేసి మనం కలుపుకున్న పిండిని పలుచగా వేసుకోవాలి. వేసిన తర్వాత గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టామంటే ఒక రెండు మూడు నిమిషాలకి చక్కగా ఉడికిపోతుంది. ఇలా ఒకవైపు మంచిగా ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా తిప్పేసి చక్కగా వేయించుకోవాలి. ఈ రెసిపీ కోసం మనం ముందే ఎలాంటి పిండి నానబెట్టాల్సిన అవసరం లేదు, పప్పు రుబ్బాల్సిన అవసరం లేదు. టేస్టీ టేస్టీగా ఇలా వేసి ఇచ్చామంటే ఒకటి తిని రెండు తిని అస్సలు ఉండరు, అంత టేస్టీగా ఉంటుంది. నైట్ డిన్నర్లోకైనా అప్పటికప్పుడు చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. వీటిని ఒకటి తర్వాత ఒకటి ఇలా అన్నీ వేసేసుకొని ఏదైనా చాకుతో అయినా ఇలా పిజ్జా కట్టర్తోనైనా మనకి ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసి సాస్తో ఇచ్చామంటే చిన్నపిల్లలు భలే ఇష్టంగా తినేస్తారు. ఈ రెసిపీ టేస్ట్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు, చాలా చాలా రుచిగా ఉంది. రెండు కోడిగుడ్లు, ఒక కప్పు పిండి, ఏవైనా వెజిటేబుల్స్ ఉంటే చాలు, చాలా హెల్తీగా చేసి ఇచ్చేయచ్చు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, కుదిరితే ఒకసారి విజిట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye friends.